ప్రకృతివరమైన ఆయుర్వేద రసాయన వైద్యంతో చికిత్స చేస్తూ ఎందరినో క్యాన్సర్ మహమ్మారి నుండి విముక్తులను చేసింది punarjan ayurveda.
ఈరోజు మనం మలబద్ధక సమస్యకి ఆయుర్వేదంలో ఉన్నటువంటి పరిష్కారాల గురించి తెలుసుకుందాం. మారుతున్న కాలానికి అనుగుణంగా చాలామంది రాత్రి లేటుగా భోజనం చేయడం మరియు విరుద్ధ ఆహారాలు తీసుకోవడం, అలాగే రుచి కోసం కెమికల్స్ కలిపినటువంటి భోజనాలు తినడం వంటివి చేస్తూ ఉన్నాం. దీంతో కొంతమందికి తాము తీసుకుంటున్న ఆహారం సరిగ్గా జీర్ణం కాక కడుపు నొప్పి, మలబద్ధకం, ఊబకాయము ఇట్లాంటి సమస్యలు వస్తూ ఉన్నాయి. ఇందులో ప్రధానంగా మలబద్ధక సమస్యలు ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాం. మామూలుగా జీర్ణాశయం మనం తినేటటువంటి ఆహారాన్ని జీర్ణం చేసిన తర్వాత వ్యర్థాలను మలమార్గం ద్వారా బయటకు పంపించాల్సిన పని పెట్టుకుంటుంది. కానీ మనం తీసుకున్నటువంటి ఈ ఆహారం సరిగ్గా జీర్ణం కాకపోతే ఈ మలబద్ధక సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. రాత్రి సమయాల్లో తొందరగా పడుకోకుండా ఎక్కువసేపు మేలుకొని ఉండడం వలన ఈ మానసిక ఒత్తిడి మరియు పని ఒత్తిడితో మనం సతమతమైపోతూ ఉండడం వలన వేళ కాని వేళల్లో భోజనం చేయడం, ఇందులో ప్రధానంగా జంక్ ఫుడ్స్, అధిక మసాలాలు కలిగినటువంటి ఆహార పదార్థాలని, అట్లానే ఈ కెమికల్స్ కలిగినటువంటి ఆహార పదార్థాలని ఎక్కువగా తీసుకోవడం వలన, అలాగే ఏదైనా జబ్బు చేసినప్పుడు లేదా వైద్య సలహాలు లేకుండా కూడా ఈ యాంటీబయాటిక్స్ వంటివి ఎక్కువగా మనం వాడుతూ ఉంటాం, వీటి వలన కూడా. అలాగే ఎక్కువసేపు కదలకుండా ఒకే చోట కూర్చొని పనిచేయడం వంటివి కూడా కారణమవుతుంది మలబద్ధకానికి. ఎంతో ప్రాచీనమైనటువంటి ఆయుర్వేద పద్ధతులను అనుసరించి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండానే ఇంట్లో ఉంటూనే ఈ మలబద్ధక సమస్యలను తగ్గించుకునే అవకాశం ఉంది. తానికాయ చూర్ణం మలబద్ధక సమస్యకి ఆయుర్వేద పద్ధతులను ఉపయోగించి తయారు చేసినటువంటి తానికాయ చూర్ణం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ తానికాయలను ఉండేటటువంటి పీచు పదార్థ గుణాలు సుఖ విరోచనం కలగడానికి ప్రేరేపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ తానికాయ చూర్ణాన్ని ఉదయము మరియు సాయంత్రం డాక్టర్ల సలహా మేరకు 5 నుంచి 10 గ్రాములు నీళ్ళలో కలిపి తీసుకుంటే మలబద్ధక సమస్యల నుంచి చాలా వరకు తప్పించుకోవచ్చు. అయితే ఈ తానికాయ కేవలం మలబద్ధక సమస్యను తగ్గించడానికి మాత్రమే కాకుండా అజీర్ణ సమస్యలు, అట్లానే శ్వాసకోశ సమస్యలు వంటి వాటిని కూడా తగ్గించగలుగుతాయి. మలబద్ధక సమస్య ఎక్కువగా ఉన్నటువంటి వారు మొదటగా చేయాల్సిన పని ఏమిటంటే తన ఆహారపు అలవాట్లను కూడా పూర్తిగా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇందులో భాగంగా పీచు పదార్థాలు పుష్కలంగా కలిగినటువంటి చింతపండు, ఉసిరి, మామిడి, నిమ్మ పళ్ళు, బొప్పాయి పండ్లు, అరటి, జామ పండ్లు వంటివి తరచుగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. వీటిలో ఉన్నటువంటి పీచు పదార్థాలు విరోచనం సులువుగా అయ్యే విధంగా దోహదం చేస్తాయి. ఉదయం లేవగానే వాకింగ్ చేయడం కానీ, చిన్న చిన్న ఎక్సర్సైజ్లు చేయడం కానీ, యోగాసనాలు వంటివి కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నట్లయితే జీర్ణ ప్రక్రియ మెరుగుపడే అవకాశాలు ఉంటాయి.
ఇక చివరిగా మలబద్ధక సమస్యలు ఉన్నవాళ్ళు లేదా మలబద్ధక సమస్యల బారిన పడకుండా ఉండాలనుకునే వాళ్ళు ఉదయం లేవగానే పరగడుపున 1 లీటర్ నుంచి 2 లీటర్ల వరకు మంచినీళ్ళను తాగినట్లయితే సుఖ విరోచనం అవుతుంది. దీంతో జీర్ణాశయం కూడా తగిన పనితీరుని కనబరుస్తూ అది మెరుగుపరుచుకునే అవకాశాన్ని కలిగి ఉంటుంది. సో చూశారు కదండి, ఆయుర్వేద పద్ధతులను ఉపయోగించి మలబద్ధక సమస్యలను ఎలా తగ్గించుకోవాలనే విషయాల గురించి.